ఇస కల్లో రాసాము ఇద్దరి పేర్లు కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి కలలలోన తీయగా గురుతు తెచ్చుకో రాళ్లల్లో ఇసకల్లో రాసాము ఇద్దరి పేర్లు కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో కలలన్నీ పంటలై పండినేమో కలిగింది కన్నుల పండగేమో చిన్ననాటి స్నేహమే అందమేమో అది నీటి అనురాగ మందమేమో తులకరివలపులలో పులలో పులకించు హృదయాలలో తులకరివలపులలో పులలో పులకించు హృదయాలలో ఎన్నాళ్ళకి నాడు విన్నాము సన్నాయి మేళాలు ఆ మేళ తాళాలు మన పెళ్ళి మంత్రాలై వినిపించు వేళలో ఎన్నెన్ని భావాలో రాళ్లలో ఇసకల్లో రాసాము ఇద్దరి పేర్లు కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి కలలలోన తీయగా గురుతు తెచ్చుకో చూశాను ఎన్నడో పరికినీలో వచ్చాయి కొత్త కొత్తగా సొగసు లేవో చూశాను ఎన్నడో పరికినీలో వచ్చాయి కొత్తగా సొగసు లేవో హృదయాన దాచిన పొంగులేవో పరువాన పూచెను వన్నెలేవో వన్నెల వానల్లో వనరైన జలకాలలో వన్నెల వానల్లో వనరైన జలకాలలో మునగాలి తేలాలి తడవాలి ఆరాలి మోహంలో ఆ మోహదాహాలు మన కంటి పాపల్లో కనిపించు గోములో ఎన్నెన్ని కౌగిళ్ళో కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో